నమస్తే అండి. కుంభరాశి వారికి జనవరి పదో తేదీన శుక్రవారం శుభ ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం.
కుంభరాశి వారు ఈరోజు ఉత్సాహం మరియు సంతోషంగా ఉండే రోజనే చెప్పవచ్చు. ఈ రాశి వారికి నరాలకు సంబంధించిన ఆరోగ్య సమస్యలు ఉంటాయి. తీసుకునే ఆహారంలో జాగ్రత్త వహించండి. కుటుంబ సభ్యులలో ప్రత్యేక స్థానాన్ని పొందుతారు. మీకు తెలియని విషయాల్లోనికి వెళ్ళకండి. బయట వ్యక్తుల వలన నమ్మక ద్రోహానికి గురయ్యే సమయమనే చెప్పవచ్చు. తెలివి నైపుణ్యంతో కొన్ని ముఖ్యమైన పనులు ప్రారంభించే సమయం ఇది. విలాసవంతమైన ఖర్చులు ఎక్కువగా చేసే సమయం. ఆచితూచి వ్యవహరించండి. రుణ సమస్యలు ఎదుర్కొనే సమయం. జాగ్రత్త వహించండి. ఈ రాశి వారికి ఆకుపచ్చ రంగు అనుకూలమైన రోజుగా చెప్పవచ్చు. ఆధ్యాత్మిక భావంతో ముందుకు సాగండి. ఇంట్లో లక్ష్మీ గణపతి యంత్రాన్ని పెట్టండి. తద్వారా కొన్ని సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. ప్రతి పనిని శ్రద్ధ మరియు బాధ్యతగా చేయడానికి ఇష్టపడతారు. ఇంట్లో నుండి బయటికి వెళ్లే ముందు ఆంజనేయ స్వామిని స్మరించండి. ఉద్యోగస్తులకు స్వల్పపాటి ఒత్తిళ్లు ఉండే సమయమనే చెప్పవచ్చు. తోటి ఉద్యోగస్తులతో ఆచితూచి వ్యవహరించండి. వ్యాపార రంగంలో ఉన్నవారు మిశ్రమ లాభాలు సాధిస్తారు. విద్యార్థులకు అనుకూలమైన సమయం ఇది. మీకు మార్గ మధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. మీ జీవిత భాగస్వామితో ముఖ్యమైన విషయాలలో సంప్రదింపులు చేయడం మంచిది. వివాహేతర సంబంధాలు తగ్గుతాయి. రాత్రి సమయంలో వాహన ప్రయాణాలు చేసేవారు తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిన సమయం ఇది. స్నేహితులు సంతోషంగా ఉంటారు. కోర్టు విషయాల్లో అనుకూలమైన రోజు ఇది. ఈ రాశివారు విష్ణు సహస్రనామాన్ని చదవండి. శివుణ్ణి, లక్ష్మీనారాయణ్ణి పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేయడం వల్ల ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.